జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? ఈ భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి దేవుని వాక్యం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం చదవండి, ధ్యానించండి. భూలోకంలో బతుకున్న మనుషులందరికీ కూడా మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచండి. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. అందుకు యేసు, "అమ్మా, నీ విశ్వాసము గొప్పది" అని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో మనుషులందరూ విశ్వాసం చూస్తాడు ప్రభువైన యేసుక్రీస్తు. భూలోకంలో సర్వ మానవులు, బ్రతుకున్న మనుషుల విశ్వాసం ఎంత ఉందని చూస్తాడు. విశ్వాసం గొప్ప విశ్వాసమా కాదా, ఎలాంటి విశ్వాసం ఉందో యేసు ప్రభు చూస్తాడు. యేసు ప్రభుకు తెలుస్తుంది. నీలో ఎంత విశ్వాసం ఉందో, నాలో ఎంత విశ్వాసం ఉందో సృష్టికర్తైన క్రీస్తుకు మాత్రమే తెలుస్తుంది. ఈ లోకంలో ఎవరికి తెలియదు. విశ్వాసాన్ని పరిశోధించే డాక్టర్ లేడు, వైద్యులు లేడు, సైంటిస్ట్ లేడు. ప్రభువైన యేసుక్రీస్తుకు మాత్రమే ఎవరి విశ్వాసం ఎంత ఉంటుంది, బీపీ ఎంత ఉంది, షుగర్ ఎంత ఉందో మిషన్లు చెప్తున్నాయి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ప్రపంచంలో మనుషులందరి విశ్వాసము ఎంత ఉందో, ఉందా ఎంత విశ్వాసము లేదా యేసు ప్రభుకు తెలుస్తుంది. విశ్వాసం అంటే ఏంది? ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన మనుషుల పాపముల కొరకు మరణించి, సమాధిని జయించి, తిరిగి లేచి, పునరుత్థానుడిగా లేచి అని నమ్మడమే విశ్వాసం. యేసు ప్రభు సృష్టికర్తైన దేవుడని విశ్వసించటమే విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు సూచకక్రియలు చేసే దేవుడని నమ్మడమే విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థతలు చేసే దేవుడని నమ్మడమే విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సర్వ మానవులని దీవించే దేవుడని విశ్వసించటమే విశ్వాసం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బతుకున్న మనుషులందరికీ కూడా గొప్ప గొప్ప పేర్లు సంపాదిస్తున్నారు. గొప్ప పేరు సంపాయాలని మానవుడు ప్రయాసపడుతున్నాడు. గొప్ప ఇల్లు కట్టాలని ప్రయాసపడుతున్నాడు. గొప్ప ఆస్తులు సంపాయాలని ప్రయాసపడుతున్నాడు. మనిషి స్త్రీలైన పురుషులైనా గొప్ప ఇల్లు కట్టాలి, గొప్ప కారు తేవాలి, గొప్ప ఆస్తులు సంపాదించాలి. కనుక దీనికోసం మానవుడు ప్రయాసపడుతున్నాడు. భూలోకంలో బతుకున్న స్త్రీలు కానీ పురుషులు కానీ గొప్ప సేవకుడు అనిపించుకోవాలని సేవకుడు తిప్పలు పడుతున్నాడు. గొప్ప సేవకుడు, ఈ భూలోకంలో నేనే గొప్ప సేవకుడు అనిపించుకోవాలని సేవకుడు తిప్పలు పడుతున్నాడు.
నేనే గొప్ప సువార్తికుడని సువార్తికుడు గొప్ప తిప్పలు పడుతున్నాడు. నేనే గొప్ప సంఘ పెద్ద అని తిప్పలు పడుతున్నారు. రకరకాల ప్రయాసపడుతున్నారు మనుషులు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, పేరు కొరకు, ప్రెస్టేజ్ కొరకు ప్రయాసపడుతున్నారు రాత్రనక పగలనక. యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, భూలోకములో మనిషి హృదయమును చూసే దేవుడు, అంతరంగము చూసే దేవుడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు నీ కలరు చూడడు, నీ లావు ఉండే చూడడు, నీ బలము చూడడు, ధనము చూడడు, ఆస్తి పాస్తులు చూడడు. ప్రభువైన యేసుక్రీస్తు పెద్ద ఇల్లు చూడడు, పెద్ద కారు చూడడు, నీ విశ్వాసాన్ని చూస్తాడు. నీ విశ్వాసము నా విశ్వాసాన్ని గొప్పదా కాదా అని ప్రభువైన యేసుక్రీస్తు దేవుని నమ్ముకొని, ప్రభువైన యేసుక్రీస్తు మరణము జయించిన దేవుని నమ్ముకొని, కనుక అవిశ్వాసుల జతబట్టి, అన్యుల జతబట్టి క్రైస్తవుడు, యేసు ప్రభు నమ్ముకున్న క్రైస్తవుడు, యేసు ప్రభు నమ్ముకున్న క్రైస్తవురాలు, యేసు ప్రభు నామంలో బాప్తిజం తీసుకున్న మనిషి లోకస్తుల వలె అధైర్యపడుతున్నారండి. ప్రతి చిన్న విషయానికి భయపడుతున్నారు, రోగాలకు భయపడుతున్నారు, తెగులుకు భయపడుతున్నారు, ఉరుములకు భయపడుతున్నారు, పాములకు భయపడుతున్నారు, తేళ్లకు భయపడుతున్నారు, బల్లికి భయపడుతున్నారు. ఈ లోకముల ప్రతి దానికి భయము, భయం, భయముతో మనుషులు బతుకుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు మంచి కాపరి అన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప కాపరి, నన్ను కాపాడే దేవుడని నువ్వు విశ్వసిస్తున్నావా? అది విశ్వాసం. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ భూలోకముల పెళ్లి సంబంధాలు జరుగుతున్నాయి. యవ్వన స్త్రీలకు కానీ యవ్వన పురుషులకి వివాహాలు చేయాలి, పెళ్లి చేయాలంటే గొప్ప సంబంధం చూడండి, గొప్ప సంబంధం, గొప్ప ఉద్యోగం ఉన్నోని చూడండి, గొప్ప ఆస్తుపాస్తులు ఉన్నోని చూడండి అని సంబంధాలు చెప్తున్నారు నాకే సేవకునికి. గొప్ప విశ్వాసిని చూడండి ఎవరైనా చెప్తున్నారా? మంచి విశ్వాసిని చూడండి. బైబిల్ చెప్తుంది, విశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకోవాలి, విశ్వాసి విశ్వాసిని మాత్రమే పెళ్ళాడాలి, వివాహ సంబంధం కలుపుకోవాలి. కానీ వాళ్ళకి ఆస్తులు ఉన్నా లేకున్నా, అందం ఉన్నా లేకున్నా, ఉద్యోగం ఉన్నా లేకున్నా, బంగులున్నా లేకున్నా, కార్లున్నా లేకున్నా, సరైన బట్టలున్నా లేకున్నా, విశ్వాసమును చూసి పెళ్లి సంబంధం కలుపుకోవాలి, పెళ్లిళ్ళు చేసుకోవాలి. అవిశ్వాసులు లెక్క, అన్యుల లెక్క బంగ్లాలు, కార్లు, అందము, ఆస్తుపాస్తులు, చదువులు, ఉద్యోగాలు విశ్వాసి చూడకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు బలమైన మనుషులు చూడలే. దావీదు విశ్వాసాన్ని చూసి, దావీదు గొర్రెలు కాసేవాడు, ఆయన ఏమిటికి పనికిరాడని ఆయనని అడవిలో గొర్రెలు కాసి కాడ పెట్టాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దావీదు విశ్వాసాన్ని చూసి పిలిపించి దేవుడు యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్త దేవుడు దావీదుని రాజుగా చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేన్ని చూసి? ఆయన విశ్వాసాన్ని చూసి, ప్రార్థన జీవితాన్ని చూసి, దావీదు యొక్క భక్తి జీవితాన్ని చూసి ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన స్థితికి ఆయన కూర్చోబెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో మనుషులు పై రూపాలను చూస్తారు. ఈ లోకంలో మనుషులు పై వేషాలు చూస్తారు. సూటును, బూటును, కార్లను, బంగ్లాలు. వాక్యం చెప్పనికి రాకున్నా పెద్ద సేవకుడు, గొప్ప సేవకుడు అని పిలిపించుకుంటారు. వాక్యం చెప్పనికి రాదు గొప్ప సేవకునికి, ప్రార్థన చేయనికి రాదు గొప్ప సేవకునికి, పాట పాడనికి రాదు గొప్ప సేవకి. గొప్ప సేవకుడు వేషాలు వేసుకుంటాడు. కలర్ వేసుకోవడము, సూట్ వేసుకోవడము, బూట్ వేసుకోవడము, టై కట్టుకోవడము, కారు తీసుకోవడము, అన్ని వేషాల నటన, స్టైల్గా మాట్లాడడము, తెలుగులో వాక్యం చెప్పురా బాబు అంటే ఇంగ్లీష్లో చెప్పడము, తెలుగుతో ఇంగ్లీష్లో మాట్లాడడం, ఎవరికి అర్థం కాకుండా చేయడము. ఎందుకంటే ఆయన ఇంగ్లీష్లో చెప్తున్నాడు గొప్ప సేవకుడు. ఇంగ్లీష్లో చెప్తే గొప్ప సేవకుడా? కొంతమంది ట్యాన్సింగ్ చేస్తున్నారు, గొప్ప సేవకుడా? కాదు, గొప్ప విశ్వాసం ఉండాలి. నువ్వు పాట పాడినా, ప్రార్థన చేసినా, వాక్యం బోధించినా, గొప్ప కారు తెచ్చినా, గొప్ప చర్చి కట్టినా నువ్వు గొప్పోడవు కాదు. ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప చర్చిని చూడడు, బిల్డింగ్లు చూడడు, వేషాలు చూడడు, పై రూపాలు చూడడు. ప్రభువైన యేసుక్రీస్తు అంతరంగాన్ని చూస్తాడు, విశ్వాసాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరికి గొప్ప విశ్వాసం ఉందో ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో వాళ్ళు ఎత్తబడతారు. ఎవరికి విశ్వాసం లేదో ప్రభువైన క్రీస్తు రెండో రాకడలో వాళ్ళు సేవకుడైనా, సంఘ పెద్దయినా, సువార్తికుడైనా వాళ్ళు విడవబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు, వాక్యం చదువుతున్నారా? లూకా సువార్త 21 అధ్యాయము 36 వచనం చదవండి, ధ్యానించండి. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొందునా? విశ్వాసం లేకుండా అవుతాడంటే ఏంటి? ఈ లోకంలో ఆస్తుల గొడవ, సంఘ పెద్దల గొడవ, చైర్మన్ల గొడవ, పాస్టర్లు కూడా చైర్మన్ కావాలి, సెక్రటరీ కావాలి, పోటీలు పడుతున్నారు, పోటీలు. విశ్వాసులందరూ ఏం చేస్తున్నారు? అవిశ్వాసులు అవుతున్నారు. సేవకులు ఏమవుతున్నారు? ఈ పదవుల కోసమే పాకులాడుతున్నారు. ఇంక విశ్వాసం ఉంటుందా? తన్నుకుంటున్నారు, గుద్దుకుంటున్నారు, కేసులు పెట్టుకుని జైలు పాలవుతున్నారండి. సంఘ పెద్దలు, సేవకులు, క్రైస్తవులందరూ కూడా జైలు పాలు అవుతున్నారు. ఇంకెట్లా విశ్వాసం ఉంటుంది చెప్పండి? ఎలాంటి విశ్వాసం ఉంటుంది చెప్పండి? ప్రభువైన యేసుక్రీస్తు చూసేది విశ్వాసాన్ని. ఎవరు విశ్వాసంతో ఉన్నారో, పేదోళ్ళైనా, తిన్నిక బట్టలున్నా లేకున్నా, కట్టుకునిక బట్టలున్నా లేకున్నా, సరైన వస్త్రాలున్నా, సరైన ఇల్లు వాకిలి లేకున్నా, కారు బంగ్లా లేకున్నా, బంగారు నగలు లేకున్నా, ప్రభువైన యేసుక్రీస్తు చూసేది విశ్వాసి చూస్తాడు. విశ్వాసం మాత్రమే ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో ఎత్తబడతాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం చదువుతున్నారా? ధనవంతుడు విశ్వాసము లేదు, నరకానికి వెళ్ళాడు. బీద లాజరు విశ్వాసం ఉంది, పరదేశిని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. విశ్వాసి ఈ లోకాన్ని చూసి అవిశ్వాసి కావద్దు. సేవకుడా, లోక సుఖభోగాలు చూసి, సేవకుడా, దేవుని సేవకుడా, సువార్తికుడా, సంఘ నాయకుడా, క్రైస్తవుడా, జాగ్రత్త, మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి. భూలోకంలో సేవకులందరూ మారు మనసు పొందండి. సంఘ పెద్దలందరూ మారు మనసు పొందండి. కనుక సువార్తికులందరూ మారు మనసు పొందండి. స్త్రీలందరూ మారు మనసు పొందండి. పురుషులందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయనందు భయము భక్తి కలిగి విశ్వాసముతో బ్రతకండి. విశ్వాసముతో. ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు, అమ్మా నీ విశ్వాసము నిన్ను బాగా చేసింది. ప్రభువైన యేసుక్రీస్తు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. విశ్వాసం మనిషిని బాగా చేసేది, విశ్వాసం మనిషిని పరలోకము చేర్చేది, విశ్వాసం మనిషిని పాతాళము తప్పించేది. దేవునికి మహిమ కలిగిన గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథము చదువుతున్నారా? మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం చదవండి. భూలోకము బతుకున్న క్రైస్తవులందరూ చదవండి. మారు మనసు పొంది లోకాశలు విడిచిపెట్టండి, లోక కోరికలు విడిచిపెట్టండి. బంగారు నగల మీద, బట్టల మీద, ఇండ్ల మీద సోకులు కాదండి. అవి అవిశ్వాసులు. అన్యులకైతే బట్టలు కావాలి, బంగారు కావాలి, ఇండ్లు కావాలి, కార్లు కావాలి, సుఖభోగముల కొరకు వాళ్ళు ప్రయాసపడతారు. క్రైస్తవుడు, క్రైస్తవురాలు ప్రతి దినము కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడు, ప్రభువైన యేసుక్రీస్తు రాకడలో నేను నా కుటుంబం ఎత్తబడాలని ఆశ కలిగి ఉండాలి. ఎదురు చూస్తూ ప్రార్థించాలి. ఈ లోకంలో దేనికి భయపడక, దేనికి దిగులు చెందక, దేనికి చింత చెందక, దేనికి కలవరం పడకుండా విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు మరణము జయించిన దేవుడు. పునరుత్థాన దినం ఈ రోజు, ఆదివార దినం ఈ రోజు, ఆరాధన దినం ఈ రోజు. అందరూ చర్చికి వెళ్తారు, బైబిల్ పట్టుకొని కొత్త బట్టలు వేసుకొని చర్చికి వెళ్తారు. నీకు ఇంతకు విశ్వాసం ఉందా? విశ్వాసిగా జీవిస్తున్నావా? విశ్వాసిగా బ్రతుకుతున్నావా? విశ్వాసిగానే ఈ లోకములో సాక్ష్యం కలిగి ఉన్నావా? చాలామంది ఏం విశ్వాసం అండి, అన్యులు ఎక్కిరిస్తారు, అవిశ్వాసులు ఎక్కిరిస్తారు, ఇంటి ముందర ఇంటి ఎక్కులు ఎక్కిరిస్తారు, ఎవరిని? సేవకులు ఎక్కిరిస్తారు, సేవకులు ఎక్కిరిస్తారు. ఏం విశ్వాసం అండి? ఆయన బోధలు చేస్తాడు, ఆయనకి ఏం విశ్వాసం లేదు. ఆమె బాగా పాట పాడతాడు, ఆమెకి విశ్వాసం లేదు. ఆయన మంచి ప్రసంగం చేస్తాడు కానీ ఆయనకి విశ్వాసం లేదు. విశ్వాసం ఉంటే డబ్బు మీద మోజు ఉండదు నీకు. విశ్వాసంతో బ్రతుకుతాడు సేవకుడు.
సేవకుడు విశ్వాసంతో జీవిస్తాడు. సేవకుడు కానీ, విశ్వాసి కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ప్రభువైన యేసుక్రీస్తు పోషించే దేవుడు ఉన్నాడని నమ్మడమే విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు సర్వలోకాన్ని పోషించే దేవుడు, సర్వ జీవులను పోషించే దేవుడు. నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని ప్రభువైన యేసుక్రీస్తు పోషించడా? సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, సంఘ పెద్దలారా, సంఘ ఎలక్షన్ ద్వారా మందు కొనిస్తున్నారు. మందు తాగండి యవనస్తులకి. మందు తాపి బిర్యానీ తినబెట్టి ఉన్న విశ్వాసులని అవిశ్వాసులు చేస్తున్నారు. మందులు ఇప్పించి రాజకీయ నాయకులు ఎలక్షన్ ద్వారా విశ్వాసాన్ని చెడగొడుతున్నారు, పాడు చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి, కల్లు తాపి చెడగొడతలేరండి? సంఘ పెద్దలే, సంఘ కాపరులే చెడగొడుతున్నారండి విశ్వాసులని, అవిశ్వాసులు చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు చూసేది నీ బంగ్లా చూడడు, బట్టలు చూడడు, బంగారు నగలు చూడడు, ఆస్తి పాస్తులు చూడడు, పెద్ద కారు చూడడు. ప్రభువైన యేసుక్రీస్తు నీ అందము చూడడు, నీ సోకులు చేసుకునే రూపురేఖ చూడడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చూసేది వాళ్ళు ఎవరైనా సరే విశ్వాసం ఎంతో గొప్పగా ఉంది, ఇంతకీ నీకు విశ్వాసం ఉందా లేదని ప్రభువైన యేసుక్రీస్తు అంతరంగాన్ని చూస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ చదువుతున్నారే, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు 10 సార్లు చదివానని ఉప్పొంగుతున్నారు, మనిషి గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారండి. బైబిల్ నాకు తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటారు. కానీ నీకు విశ్వాసం గురించి తెలుసా? నీ సమస్యలు పోవాలన్నా, రోగాలు పోవాలన్నా ప్రభువైన యేసుక్రీస్తు నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండ ఎత్తి సముద్రంలో పడుతుంది అన్నాడు ప్రభువైన క్రీస్తు. దేవుని బిడ్డలారా, విశ్వాసం అంటే నీ రోగాలు పోతాయి, అప్పులు పోతాయి, నీకున్న శోధన పోతుంది, నీకున్న వ్యాధులు పోతాయి, నీకున్న అవమానాలన్నీ పోతాయి. కారణం విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తైన దేవుడిని నమ్మడమే విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు నా పాపముల కొరకు చనిపోయినాడని నమ్మడమే విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తు మరణము జయించి తిరిగి లేచినాడని నమ్మడమే విశ్వాసం. విశ్వాసం, గొప్ప విశ్వాసం. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నేను ఎప్పుడు ప్రార్థన చేస్తా, యేసుక్రీస్తు దేవుడా, నా విశ్వాసాన్ని అభివృద్ధి చేయి, విశ్వాసాన్ని అభివృద్ధి పొందించని ప్రార్థన చేస్తా. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు.